హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మా పిల్లలు ఏవైనా స్నాక్స్ చేసి పెట్టు మమ్మీ అని అడిగారు. ఇంకా ఇంట్లో మురమురాలు ఉన్నాయి. సరే, స్ట్రీట్ స్టైల్ మురమురాలు mixture అంటే అందరికీ ఇష్టమే కదా, మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు కదా. బయట బయట కొన్నా కానీ ఒకళ్ళు అంత తృప్తిగా మనస్ఫూర్తిగా తినలేం కదా. అదే ఇంట్లో చేసుకుంటే మనకు నచ్చినంత మనం ఎంతైనా తినొచ్చు కదా. అందుకే ఇంట్లో చేశానండి. చేస్తున్నాను కదా అని ఈ వీడియో మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా ఒక బౌల్ తీసుకొని అందులో మురమురాలు తీసుకోవాలి. ఆ తర్వాత చిన్న చిన్నగా కోసుకున్నటువంటి ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఆ తర్వాత చిన్నగా కోసినటువంటి టమాటా ముక్కలు వేసుకోవాలి. ఆ తర్వాత mixture వేసుకోవాలి, బూందీ వేసుకోవాలి. మీకు ఇంకా కావాలంటే కార్న్ mixture కూడా వేసుకోవచ్చు, లేదంటే సన్నటి పూస ఉంటుంది కదా అది కూడా వేసుకోవచ్చు. బట్ మా ఇంట్లో లేవు కాబట్టి నేను వేయలేదు. అలాగే ఉడకబెట్టిన పల్లీలు కూడా వేసుకోవచ్చు. నేను ఇవి రెండు మాత్రమే ఉన్నాయి అందుకే వేసాను. తర్వాత చాట్ మసాలా వేసుకోవాలి. తర్వాత కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కారం అనేటువంటిది చూసి వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ బూందీలో మిక్చర్లో ఉంటుంది కదా, మరీ ఎక్కువైతే తినలేము, అందుకని వేసుకున్నాము. అలాగే దీంట్లో పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, బట్ మా ఇంట్లో చిన్నపిల్లలు తింటున్నారు కాబట్టి నేను పచ్చిమిర్చి వేసుకోలేదు. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర సన్నగా తరిగి వేసుకోవాలి. తర్వాత ఇందులోనే నిమ్మరసం కూడా పిండుకోవాలి. పిండుకొని ఇదంతా చేత్తో కలుపుకోవాలండి, ఎందుకంటే స్పూన్తో కలిపితే సరిగ్గా కలవదు. ఇలా చక్కగా చేతులు కడుక్కొని చేత్తో మంచిగా కలుపుకుంటే మనకి బయట స్ట్రీట్ స్టైల్ మురుమురాల mixture లేదా బొరుగుల mixture తయారైపోతుంది అనమాట. ఇప్పుడు మనము బయట కొన్నామనుకోండి ముప్పై రూపాయలు నలభై రూపాయలు తీసుకుంటారు, బట్ క్వాంటిటీ కొంచెమే వస్తుంది. అదే మనము ఒక యాభై రూపాయలు ఖర్చు పెట్టుకొని ఇలా అన్నీ తెచ్చుకున్నామంటే ఇంట్లోనే మనకి ఎంత కావాలంటే అంత నచ్చినంత తినొచ్చు అనమాట. ఓకేనా? ఇంకా ఇలా మొత్తం కలిపేసుకొని ఇట్లా గిన్నెల్లో సర్వ్ చేసుకొని ఇంకా తినేయటమేనండి. చూసారా, మా పిల్లలకు కూడా బాగా నచ్చిందండి, వాళ్ళు కూడా బాగుందన్నారు. మీరు కూడా వీడియోలో చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి. నిజంగా స్ట్రైట్ స్ట్రీట్లో ఎలా ఉంటుందో మురుమురు mixture అలాగే ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to my channel. Thanks for watching.